హాయ్ అండి, welcome to Sai Chandrika Mobile Showroom, Darsi అండి. మొబైల్ కొనాలనుకుంటే సాయి చంద్రిక మొబైల్ షోరూంలో మాత్రం మొబైల్ కొనాలనే విధంగా కూడా సూపర్ డూపర్ బంపర్ ఆఫర్స్ అండి. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? దొనకొండ. పేరు? రెన్ని దొనకొండ. మన దగ్గర ఐక్యూ నియో 10R mobile కొన్నారండి. కొన్న వెంటనే వెంటనే స్క్రాచ్ కార్డ్ ద్వారా మంచి కంపెనీ క్వాలిటీ బ్రాండెడ్ బడ్స్ ఇచ్చామా? ఏ కంపెనీ అండి ఇది? బోట్ కంపెనీ బ్రాండెడ్ బడ్స్ అండి. స్పాట్లో వెంటనే ఇచ్చేసామండి. ఇది ఫ్రీగా ఇవ్వటం కూడా కాక మళ్ళీ మీకు 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ ఇచ్చున్నామా? ఎలా ఉన్నాయండి ఆఫర్స్? బాగున్నాయి. స్పాట్లో మొబైల్ కొన్న వెంటనే కంపెనీ బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇస్తున్నామండి స్క్రాచ్ కార్డ్ ద్వారా. ఇది ఫ్రీగా ఇవ్వటం కూడా కాక మళ్ళీ మనం 1,50,000 రూపాయల విలువ యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ కూడా రాసిచ్చినామండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ మీరు కూడా పొందాలనుకుని తెలుసుకోవాలనుకున్నా మన ఇన్స్టాగ్రామ్ పేజ్, యూట్యూబ్ని, ఫేస్బుక్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. తమ్ముడు ఏ విధంగా అయితే ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ పొందారు, ప్రతి ఒక్కరు కూడా అలాగే బెస్ట్ ఆఫర్స్ కూడా పొందాలని కోరుకుంటూ Sai Chandrika Mobile Showroom, Government Junior College ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.